ఇంకా సినిమా అవ్వలేదుగా పంపలు అనుకున్నట్లు అయితే ఎందుకు నీకు గురక్క నాకు డైలాగులు అనిపట్లేదు అయ్యు బాబోయ్ ఇదో సినిమా మళ్ళీ దీనికి డైలాగ్లు తూ ఈ సినిమా చూసాక నాకే నా దగ్గర ఉన్న కత్తి తీసుకుని అర్జెంట్ గా హైదరాబాద్ వెళ్ళి సినిమా తీసేళ్ళు ఉందిరా నువ్వు జీవితంలో ఇప్పటి వరకు కెమెరా కాదు కదా దూరం షూటింగ్ కూడా చూడలేదు ఎలా తిత్తారు సినిమా రై నీకు బాడీ ఎదిగింది కానీ బుర్ర ఎదగలేదురా ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం అనుకో వ్యవసాయం గురించి మనకు తెలుసా కూలి వచ్చి కూలి పని చేస్తాడు బ్రోకర్ వచ్చి ధాన్యం అమ్మేస్తాడు ఈ మధ్యలో మనం చేసి వాళ్ళు చేసేది అదే ఇప్పుడు మనం టీవీలో చూస్తున్నాం షూటింగ్ లో టీవీల ముందుకు అందరి మీద ఆజమహి తప్ప ఇంకేం చేస్తున్నారు అవును నాకు తెలియకడుతున్నాను ఎవరి దగ్గర అసిస్టెంట్ గా చేయకుండా డైరెక్ట్ గా డైరెక్ట్ చేసాడు నువ్వేం రాంగోపాల వర్మ రామ్ గోపాల వర్మ చెప్పుకో చెప్పుకోక ఆడ గురించే అదేంట్రా శివ లాంటి గొప్ప సినిమా తీసాడు కదా శివ గొప్ప సినిమా కాదంట్లా కానీ టాలెంట్ తో తీసాడా మరి లక్కుతో కట్ అయిందిరా దరిద్రుడా ఇంకా ఎందుకు కట్ట కట్ట నేరుస్తావు ప్రాక్టీస్ చేస్తున్నా ఓరి నీ ప్రాక్టీస్ తగలెట్ట అదృష్టం బాగుండబట్టి ఇక్కడ కట్ అయింది అదే కొంచెం కింద కట్టై ఉంటే మీ అమ్మ మంగళసూత్రం కట్ అయిపోయేది ఏంట్రా రోజు ఆయన దగ్గర తిట్లు తింటే గానీ తెల్లారదా అయినా నీకు అంతగా సినిమా తీయాలని ఉంటే మన ఊర్లో ఎన్నో పెళ్లిలు జరుగుతూనే ఉంటాయి వాటిని వీడియో తీసుకోవచ్చుగా అమ్మా నేను అవ్వాలనుకున్నదే మ్యారేజ్ డైరెక్టర్ కాదు ఫిల్మ్ డైరెక్టర్ నాన్నా నేను హైదరాబాద్ వెళ్దామని డిసైడ్ అయిపోయాను నేను రాసుకున్న నాయకి సినిమాని తీసిగానే వెనక్కి రాను అవును హైదరాబాద్ వస్తావని నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇద్దామని అక్కడ ప్రొడ్యూసర్లు అందరూ దండలు పట్టుకుని రైల్వే స్టేషన్ లో క్యూలో నుంచున్నారంటే పిల్లలతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అవి సరేరా హైదరాబాద్ వెళ్తే నువ్వు ఎక్కడుంటావు మన ఇంటానికి ఉండేవాడు గుర్తుందా సుబ్రహ్మణ్యం ఎవడా వెళ్ళి ఆరు అయింది ఇంతవరకు హీరో కాదు కదా దూరదర్శన్ పందుల పెంపకం కేంద్రం ప్రోగ్రామ్ లో కూడా ఎక్కడ కనపడలేదు ఆడు హీరోగా చాన్స్ చేస్తానని చెప్పి ఆగాడు ఆడు చెప్పాడు నువ్వు నమ్మావు అది సరేరా మన ఇంటా వంట ఈ సినిమా పిచ్చి నీకెక్కడి నుంచి వచ్చిందిరా నానా సినిమా పిచ్చి అనకండి మీకు ఎంత చెప్పిన అర్థం కాదు ఏ రోజైతే వెండి తెర మీద కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం అప్పలరాజు రాజు అన్న పేరు పడుతుందో ఆ రోజే మళ్ళీ ఇంటికి తిరిగి వస్తా ఇట్స్ మై ఛాలెంజ్ ఏమండి ఇక్కడ సుబ్బుడు అని నా ఫ్రెండ్ నువ్వు హీరో కాదండి డైరెక్టర్ అవుదామని వచ్చాను షూటింగ్ మా హీరో అయిపోయా చాలా పెద్ద హీరో అయిపోయాడు ఎక్కడా ఏం పని ఇక్కడ హీరో గారి ఫ్రెండ్ నువ్వెడరా అయ్యి బాబు హీరో గారి ఫ్రెండ్ అండి నేను ఇక్కడ ప్రొడక్షన్ బాయ్ అండి రండి సార్ రండి రే కుర్చితారా రే చూసా సార్ చూసి థ్యాంక్ యూ నేను బాబుకి చెప్పి వస్తానండి అలాగే నా బాధ చెప్తుంటే నీకు సోదిలా ఉందా అయినా నేను నీతో చెప్పకపోతే ఎవరితో చెప్తాను చెప్పు నా పేరు అప్పలరాజ్ అండి నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్ ఎందుకు అవుతున్నావు పర్సనల్ గా మీ డైలాగ్ డెలివరీ ఏంటంటే ఆనందం నవ్వొచ్చేసింది వచ్చేసింది సార్ సార్ ఈ సినిమాలో మా ఊరి పక్కన మీరు కూడా చేస్తున్నారా సార్ మీ వాడా నా పక్కన చేస్తుంది అనుష్క అనుష్క హీరోయిన్ సార్ నేనేది మా ఊరితో కలిసి మీరు కూడా చేస్తున్నారా అని మీ వాడా మీ వాడు ఎవడు ఈ సినిమాలో హీరో సార్ హీరోనా హీరోని నేరే వీర హనుమాన్ రెడ్డి మీరు హీరోనా అంటే ఇది డబల్ హీరో ఫిల్మా సార్ మా ఊరి పక్కన హీరోయిన్ ఎవరండి ఎవరో నా ఫ్రెండ్ అన్నావు సార్ ఇతనే సార్ ఇతన ఈ నా ఫ్రెండ్ ఏందిరా అంతే ఇతను మీ ఫ్రెండ్ కాదండి ఎవరుగా నువ్వా చెప్పాను కదా హీరో గారి ఫ్రెండ్ అని ఫ్రెండ్ ఎప్పటి నుంచి రా నాకు నేను మీ ఫ్రెండ్ అని కాదు సార్ హీరో గారి ఫ్రెండ్ సారే హీరో ఈయన హీరోనా ఈయన హీరో అయితే మరి మా సుబ్బడేంటి సుబ్బడు ఎవడు ఈ సినిమాలో హీరో సార్ రే ఒక ఇచ్చారంటే హీరో హీరో ఎగురుద్ది ఎవరు రా సుబ్బడు సుబ్బడు అంటే ఈ సినిమాలో హీరో రా ఊర్లో సినిమా ఇండస్ట్రీలో నిగ్గుక్రా చాలా అని రంబాది అట సిగరెట్ కాల్స్ చెప్పానా లేదా హీరో వేషాలు వేస్తానొచ్చి కోతేసాలేంట్రాసుకునేది ఫేస్ వాల్యూ కదరా నేను స్క్రీన్ మీద కనిపిస్తే హీరోగానే కనిపించాలి అప్పుడు దాకా ఫేస్ కనిపించుకునే వేషాలు తప్పదు ఫుడ్ గడ్డి గడవాలి కదా

దేవదాసు చెల్తీకా నామ్ గాడి జేమ్స్ బాండ్ అడవి రాముడు శంకరాభరణం ఇలాంటి గొప్ప గొప్ప సినిమాలు చూసిన తర్వాత కూడా వాటి నుంచి నేర్చుకుని ఇంకా బెటర్ సినిమా తీయలేకపోతే నేను డైరెక్టర్ అవడమే వేస్ట్ రా కానీ ఈ సినిమాయ నగరంలోకి ఎంత అవ్వాలంటే ఓ పెద్ద లాక్ ఉంటుందిరా ఉంటుందిరా ప్రతి లాక్ కి ఒక కీ ఉంటుందిరా నాలాంటి ఎన్నో వేల కీలు దాంట్లో దూరలేకపోయారా నా దగ్గరున్న నాయకి స్క్రిప్ట్ తో అలా కొత్త కీ తయారు చేస్తాను రే నాకు కన్నం చూపించరా ఎలా దూసుకెళ్ళిపోతానా చూడు ఈరోజు సాయంకాలం కొట్టుకుందరా సినిమా ఆడియో ఫంక్షన్ ఉంది తనకి రెండు పార్స్ సంపాదిస్తాను డైరెక్టర్ రాజమౌళి వచ్చినట్టున్నాడు రాసా తప్పదా రైట్ చూసేదే ఉందరా అబ్బో చూడండి పెద్ద డైరెక్టర్ నువ్వు ఎక్కడే ఉండు నేను వెళ్ళి Чина на ప్రొడ్యూసర్ తాలూకానా కాదండి నా పేరు అండి మా ఫ్రెండ్తో వచ్చాను ఆయనకి మీరెవరు రాఖీ అంటే మీరు ప్రొడ్యూసర్ అండి ప్రొడ్యూసర్ సురేష్ బాబు అరవింద్ దిల్ రాజు తమస్ రాజు వాళ్ళందరికీ నేనే సారీ సార్ మీరెవరో తెలియక అలా మాట్లాడాను పర్లేదు సార్ మీ గురించి ఎప్పుడూ ఎక్కడ వినలేదండి కనీసం మీ ఫోటో పేపర్లో టీవీలో కూడా చూడలేదండి నేను దిగితేనే కదా నువ్వు చూసేది మీడియా పబ్లిసిటీ సో వీటిని చాలా దూరంగా ఉంచుతాను సార్ నేను డైరెక్టర్ అదో వచ్చాను సార్ నా దగ్గర నాయకి అని ఒక గొప్ప ట్రాజిడే కథ ఉంది సార్ అది హీరోయిన్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ సార్ సార్ మీరు కనక కథ వింటే దేవదాస్ కంటే గొప్ప ట్రాజిడీ కథను ఒప్పుకుంటారు సార్ కథేనా నాయ సినిమాకి ఇంపార్టెంట్ సూపర్ గా చెప్పారు సార్ సార్ అమలాపురం రంభా థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు నా నమ్మకం కూడా ఇదే సార్ సార్ నాకు ఇంకో నమ్మకం కూడా ఉంది సార్ ఈ ఎంటర్టైన్మెంట్ సినిమాల్ని ఇమీడియట్ గా ఆదరిస్తారు జనం కానీ ట్రాజడీ సినిమాలని ఎప్పటికీ గుండెల్లో పెట్టేసుకుంటారు సార్ వాటికి లాంగ్ లైఫ్ ఉంటుంది సార్ సార్ నేను రాసిన నాయకి స్క్రిప్ట్ కనుక మీరు చదివితే దేవదాస్ సినిమాలో ట్రాజిడీ కంటే గొప్పగా ఉందని చెప్తారు సార్ చదవండి సార్ సార్